Welcome to news local. Motor సైకిల్పై వెళ్తున్న ఎల్ఐసి ఉద్యోగిని వెంబడించి అడ్డుకుని సినీ ఫక్కీలో నగదు చోరీ చేసిన ఘటన రాయవరం మండలం పసలపూడి గ్రామ సమీపంలో ఏప్రిల్ 30వ తేదీన చోటు చేసుకుంది. ఈ విషయంపై పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. రాయవరం గ్రామానికి చెందిన ఎల్ఐసి ఉద్యోగి చేసెట్టి చిన్నికృష్ణ డాక్యుమెంట్లు, 70,000 రూపాయల నగదు కలిగిన ఒక బ్యాగును బండిపై పెట్టుకుని రామచంద్రాపురం వైపు వెళుతుండగా గుర్తు తెలియని వ్యక్తులు వెంబడించి ఆ బ్యాగును అపహరించారు. పోలీసులకు అందిన ఫిర్యాదు మేరకు మే 6న లొల్ల వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా వెళుతున్న ఏలూరుకి చెందిన గుత్తి నవీన్, కోనాల రవితేజ, దండూరి సాయిరాజు, నడిపూరు కళ్యాణ్, తూర్పుగోదావరి జిల్లా పొలమూరుకి చెందిన నల్లమిల్లి ఆదిత్యరెడ్డి అను ఐదుగురు వ్యక్తులను ఆపి విచారించగా నేరాన్ని అంగీకరించడంతో వారిని అదుపులోకి తీసుకుని వారి నుండి 54,000 రూపాయలు నగదు, ఒక బ్యాగు, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు రాయవరం ఎస్ఐ డి సురేష్ బాబు తెలిపారు. ఈ తనిఖీల్లో head constables PV Raju, K Venkatareddy, P సిలు సత్యకుమార్, లక్ష్మీనారాయణ, వీరేంద్ర, విజయ్, సత్యకుమార్లను అంబేద్కర్ కోనసీమ జిల్లా SP B Krishnarao, Ramachandrapuram DSP B Raviveer, Mandapeta rural CIP Dorarajulu అభినందించారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో పసలపూడి గ్రామంలో రోడ్డుపై వెళ్తుండగా మోటార్ సైకిల్ మీద వెళ్తుండగా వెనక నుంచి ఒక మోటార్ సైకిల్ పై వచ్చి ఇద్దరు వ్యక్తులు బ్యాగ్ లాక్కి వెళ్ళిపోయారు అని ఇచ్చిన ఫిర్యాదు మేరకు 2వ తేదీన రాయవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. సదరు కేసు నమోదు చేసిన తర్వాత ఉన్నతాధికారులు శ్రీ ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు మరియు సిఐ గారి ఆదేశాల మేరకు దీంట్లో ఒక టీమ్గా ఫామ్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఫిర్యాదు చెప్పిన వివరాల ప్రకారం ఆ సీన్లోను మరియు రాయవరం వరకు వివిధ ప్రదేశాల్లో ఆ సీసీ కెమెరాలను వాటిని పరిశీలించడం జరిగింది. తర్వాత అందులో ఫిర్యాదుదారుడు కొంతమంది వ్యక్తుల్ని అనుమానాస్పదంగా అతన్ని ఫాలో చేసిన విధంగా గమనించడం జరిగింది. దాని మీద వాళ్ళని ఎంక్వైరీ చేయగా ఈ నిన్న సాయంత్రం 5 గంటలకి ఇద్దరు వ్యక్తులు లొల్ల గ్రామంలో ఐదుగురు వ్యక్తులు 2 మోటార్ సైకిల్పై రావడం గమనించి వాళ్ళని ఆపి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించగా నల్లమిల్లి ఆదిత్యారెడ్డి, దత్తు నవీన్ వీళ్ళిద్దరూ కూడా జైల్లో నల్లమిల్లి ఆదిత్యారెడ్డికి పరిచయం అయినట్టుగా తెలియజేశారు. ఈ సీజీఎల్లో ఉండగా ఇతను పరిచయం అయిన తర్వాత ఈ పక్కన ఈ దత్తు నవీన్ అతనికి గతంలో దొంగతనాలు చేసిన ప్రవృత్తి ఉంది. ఇతను ఏ విధంగా దొంగతనాలు చేస్తాడు, ఇటు సైడ్ వచ్చిన తర్వాత మీకు సహకారంగా ఉంటే, నాకు సహకారం ఉంటే కనుక నేను దొంగతనాలు చేసి నీకు అక్కడ డబ్బులు ఇప్పిస్తానని చెప్పి ఆదిత్యరెడ్డితో మాట్లాడుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ అనుకున్న తర్వాత ఇతను జైలు మొన్నటి నెల 25వ తేదీన దత్తు నవీన్ జైలు నుంచి రిలీజ్ అయినాడు. అయిన తర్వాత ఇతనికి ఆదిత్యరెడ్డికి ఫోన్ చేసి మీ ఊరికి వస్తానని చెప్పగా అతను రమ్మని చెప్తే అతనితో పాటు అతని స్నేహితులు మరో ముగ్గురిని వెంట పెట్టుకుని బస్సు ఎక్కి బయలుదేరడం జరిగింది. 29వ తారీఖున సాయంత్రం బయలుదేరిన తర్వాత అర్ధరాత్రి అయిన తర్వాత మన తాడేపల్లిగూడెంలో ఈ దత్తు నవీన్ మరియు కోనాల రవితేజ వీళ్ళిద్దరూ కూడా అక్కడ తాడేపల్లిగూడెంలో దిగి అఫెన్స్ చేయడానికి ఒక బైక్ అవసరం అనే ఉద్దేశంతో తాడేపల్లిగూడెంలో ఒక motor cycle, Pulsar motor cycle దొంగతనం చేయడం జరిగింది. ఆ మోటార్ సైకిల్ తీసుకుని మళ్ళీ మిగతా ఇద్దరు వ్యక్తులు కూడా నల్లమిల్లి ఆదిత్యారెడ్డి ఇంటికి పొలమూరు రావడం జరిగింది. ఆ రాత్రి అక్కడ స్టే చేసిన తర్వాత ఉదయం ఏదో ఒక అఫెన్స్ చేద్దామనే ఉద్దేశంతో రాయవరం వచ్చి ఈ పర్యవేక్షించు తిరుగుతూ ఉండగా సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఒక కిరాణా షాప్ వద్ద మన ఎవరైతే ఈ కంప్లైనెంట్ ఇందులో ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఇతను డబ్బులు తీసుకుని వెళ్ళడం గమనించడం జరిగింది. దాని వెంట ఈ రెండు బైకులు మోటార్ సైకిల్పై పల్సర్ మోటార్ సైకిల్ మీద ముగ్గురు, మరియు యాక్సిస్ బండి మీద ఒక ముగ్గురు, దీని మీద పల్సర్ మీద ఒక ఇద్దరు, మొత్తం ఐదుగురు కూడా దీని వెనక ఇతని వెనక అబ్జర్వ్ చేసుకుంటూ ఫాలో చేసుకుంటూ వెళ్ళి పసలపూడి గ్రామం వంతెన డౌన్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొద్దిగా మసక మసక చీకటిగా ఉండడంతో జనసంచారం కూడా తక్కువగా ఉండి గమనించడంతో వెంటనే ఈ పల్సర్ బైక్ మీద ఉన్న ఇద్దరిలో ఒక వెనక ఉన్న అతను అది బ్యాగ్ లాక్కుని ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. దీని ఫిర్యాదుదారుడు కూడా కొంతమేర దూరం వెంటబడ్డాడు, కానీ ఎక్కడ కూడా ఇతను దొరకకుండా పారిపోవడం జరిగింది. ఈ వీళ్ళు ఇచ్చిన ముద్దాయిలు ఇచ్చిన కన్ఫెషన్ ప్రకారం ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మొత్తం ప్రాపర్టీ ఇందులో 70,000 పోయింది. అయితే వీళ్ళు కొంత డబ్బును వీళ్ళ చెడు వ్యసనాలు ఖర్చు చేసుకోగా 54,000 రూపాయలు వారి వద్ద నుండి రికవరీ చేయడం జరిగింది. అలాగే అక్కడ దగ్గర నుంచి బ్యాగ్, అందులో ఆ బ్యాగ్లో కంప్లైంట్ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్లు అవి ఉన్నాయి. ఈ కంప్లైంట్ ఇదే కేసులో ప్రాపర్టీగా గుర్తించి వారి వద్ద నుంచి 2 మోటార్ సైకిల్ని మరియు ఈ 54,000ని సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.